Vasturatna Shriman Gudimella Lakshmi Niranjan Swami గారు ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో బెంగళూరు, అనంతపురం, హిందూపురం, కర్నూల్లో అందుబాటులో ఉంటారు. మీ ఇల్లు, స్థలములు, వ్యాపార సంస్థలకు వాస్తు చూడబడును. సంప్రదించవలసిన phone number seven zero nine double three three four double five nine.
జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastuku స్వాగతం. గృహంలో శుభకార్యం జరిగే ముందు మొట్టమొదటి ప్రక్రియ ఏదైతే ఉంటుందో మాట్లాడుకునే విషయాలు, ముఖ్యంగా ఒక పెళ్లి గురించి కానీ ఇంకో నూతన గృహం గురించి కానీ ఇతర శుభకార్యాలు జరిగేటప్పుడు ఆ మాట్లాడుకునే విషయాలు గర్భంలో కూర్చొని మాట్లాడుకుంటే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. ఇంటికి గర్భం అంటే మధ్య రూమ్ ఏదైతే ఉంటుందో నాభిస్థానం, ఆ నాభిస్థానం పక్కన భాగంలో కొంచెం ఉత్తరానికి జరిగి కనుక తూర్పు తిరిగి కూర్చుంటే, లేదా మనకు ఉండేటువంటి దిక్కు ప్రకారంగా ఉత్తరం తిరిగి కూర్చుంటే ఫలితాలు ఎక్కువగా వస్తాయంటారు. ఇంకొకటి, మనం కూర్చునేటువంటి కుర్చీకి పైన భాగంలో భీములు కానీ అటు ఇటు పిల్లర్ల మధ్యలో కానీ, అంటే ఇటు ఒక పిల్లర్ ఇటు ఒక పిల్లర్ ఉంటుంది, పైన భీము ఉన్నా లేకపోయినా పైన స్లాబ్ అనేది ఉంటుంది, కన్సీల్డ్ భీమ్ వేస్తాడు, పిల్లర్లు పక్క పక్కన ఉంటాయి. అంటే రెండు పిల్లర్ల మధ్యలో కూర్చొని మనం శుభకార్యాలకి లగ్నాలు పెట్టకూడదు. కూర్చొని కుర్చీల్లో బేషుగ్గా ఇబ్బంది కలుగుతుంది, ఆగిపోతుందని నేను చెప్పాలి, ఇబ్బందులు పడుతుంది. పాపం చాలా ఇబ్బందులు పడుతూ పెళ్లి జరిగిపోతుంది, ఇబ్బందులు పడుతూ ముందుకు వెళ్తాం జరుగుతుంది. కనుక పిల్లర్లు పక్కన పక్కన ఉండే విధంగా కూర్చోకూడదు. మన పైన భీమ్ అనేది రాకుండా ఉంటే ఆ హాల్లో డెఫినెట్గా ఆ గృహంలో తలపెట్టిన శుభకార్యం అద్భుతంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి గృహంలో కూడాను పిల్లర్ టు పిల్లర్ గోడలు ఉన్నాయో లేదో చూడండి. ఆ విధంగా ఉన్నట్టయితే ఈ బీమ్స్ అనేవి మనకు రావు. కనుక సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం. వాస్తుపరమైనటువంటి అనేక సూచనలు మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.